इत्तेव स पितुः पिता सखा स ब्राह्मण्ययन्त।
సురేష్ బాబు, పేరు సరస్వతి, నా పేరు శ్రీనివాస్, వీళ్ళ అమ్మ పేరు కోటేశ్వరం, వీళ్ళ బాబు పేరు కోటేశ్వరం. మండలం గుంటూరు జిల్లా, జిల్లా కూడా గుంటూరు. మనకు వచ్చేసింది మనం. వీళ్ళు 2వ తారీఖు 4వ నెల 2024 మన వరంగల్ ఇంటికి రంగశాయిపేటకు వచ్చిండ్రు. దీనిలో ANJANAM వేసుకున్న తర్వాత చాలా మంది ఒక్కొక్కసారి జూమ్ చేసి పైకి ఇక్కడ మన గుంటూరు జిల్లా కాడికి వచ్చినాం మనం. మన ANJANAMలో మనకు ANJANAMలో ఏం చెప్తుందంటే, నేను చెప్పింది వాస్తవం కాదని చూసుకో. ఇల్లు నెంబర్ 1 వచ్చింది మనకు, వాస్తు ప్రకారంగా ఉన్నది. మానసికంగా వేదనకు గురైతారు, కొంత వాస్తు మార్పు చేసిండ్రు. దీనిలో పోలీస్ కేసు, కోర్టు కేసులు పంచాయతీ చెప్పా పెట్టకుండా భార్యాభర్తల మధ్యలో సఖ్యత ఉంటలేదు, వాయం కబ్బుపడ్డది. పశ్చిమ రోడ్డు తూర్పు రోడ్డు వచ్చింది అంతే కదా, పశ్చిమ రోడ్డు తూర్పు రోడ్డు వాయం మూతలు పడ్డాయా? దక్షిణ రైతుల పాయఖాన లాట్రిన్ బాత్రూమ్లు ఉన్నాయని వచ్చింది. దక్షిణ రైతుల పాయఖాన కాదబ్బా, మీ సంగతి మీకే తెలుస్తుంది, మీకు ఆల్రెడీ మేము రాసుకున్నాము.
ఉంది, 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 డైరెక్ట్ ఉంది.
నైరుతిలో లాట్రిన్ బాత్రూమ్ ఉన్నది, వాయం కప్పబడ్డది, మానసికంగా వేదనకు గురైతారు. ఇక్కడ కోర్టు కేసు పంచాయతీలు వస్తున్నాయి, మన విషయం తల సంబంధించింది. దీంట్లో కిరాయికున్నలు కూడా వచ్చే అవకాశాలు లేవు. కానీ ఇది ఎక్సలెంట్ ఉన్న ఇల్లు వాసు చేస్తాను. దానిలో ఎవరు కిరాయికున్నా ఎవరున్నా కూడా మా ఇల్లు కూడా అట్లే ఉన్నాయి. మా సొంత ఇల్లు పెట్టింది అట్లా ఉంటుంది, సేమ్ ఇసు ఉంటుంది, నెంబర్ ఉన్నది. దీనిలో మానసికంగా వేదనకు గురైతాళ్ళు, దీంట్లో చాలా నష్టం జరుగుతుందని వచ్చింది. ఇస్తాను.
నిజమే.
భార్య భర్తల పంచాయతీలు అవుతాయి.
సఖ్యత లేదు వాళ్ళకి.
భార్య మీ తమ్ముడి భార్య లేదని వచ్చింది.
లేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళింది, పుట్టింటికి.
అంటే వాయం కబ్బు పడ్డప్పుడు చెప్పా పెట్టకుండా పోతారు, మానసికంగా వేదన గురవుతారు. పోలీస్ కేసు, కోర్టు కేసు సంబంధించిన వ్యవహారం ఉన్నది. అది ఆ అవకాశంలో కిరాయిలకు వాళ్ళకి ఎవరికి వచ్చింది, వచ్చిందా? ఎవరికైనా వాళ్ళకి వస్తుందబ్బా.
కనుక్కోవాలి మరి మనం కూడా.
కిరాయి వచ్చింది అంటే ANJANAMలో మనకు వచ్చింది ఏంటంటే కొందరు చెప్పలేకపోతారు. అంత డెప్త్ తీసే వీడియోలు టాప్ సీక్రెట్ చెప్తాం లేకుండా లేదా వాళ్ళకు కూడా. మనకైతే అన్ని జరిగిన వాస్తవం ఉన్నాయబ్బా. ప్రశాంతంగా ఉన్నది. ఇల్లు కాడికి వచ్చి 24.8 వచ్చింది. అడ్డము 19 ఫీట్లు, 13 ఫీట్ల 6 ఇంచులు. కొలతలు కొట్టు కొట్టు బైక్ చూస్తా నేను. నెంబర్ 1 అవునా కాదని చూసుకొని దాన్ని ముగిస్తూ ఉంటాం. గల్వకేరంగా మెట్ల కింద నల్లబొందు వచ్చింది. దానివల్ల భార్య భర్త సంఖ్యత ఉండలేదు, మానసికంగా సమస్య వచ్చి కూర్చున్నది. ఇక్కడైతే మనకైతే ఈ ఇల్లును చూడకుండా చెప్పడం జరిగింది మనకు.
నమస్తే సార్.
ఎక్కడ ఇప్పుడు?
గుంటూరు నుంచి సార్.
గుంటూరు నుండి మనకు కస్టమర్ 4వ తారీఖు నాడు మనం లెక్కేసుకున్నాం. గుంటూరు నుండి ఇక్కడ రావడానికి మనం వచ్చిండు. ఏ సమస్య అనేది మనం చెప్తాం. దా. తమ్ముడు కోసం కట్టినావు కదా నువ్వు?
అవును సార్.
2వ తారీఖు 4వ నెల 2024 నాడు మనకు నువ్వు వచ్చినావు, అంటే సోమవారం నాడు ఫోన్ చేసినావు రాత్రి.
అవునండి.
చెప్తే ఏంటంటే వీళ్ళ భార్య పేరు ఈయన ఆకుతోట సురేష్, సరస్వతి భార్య భర్తలు.
అవునండి.
వీళ్ళకు ఒక బాబు అనిల్, అనీష్ అని వచ్చింది. వీళ్ళ తల్లిదండ్రులు కోటేశ్వరరావు, కోటేశ్వర.
కోటేశ్వరమ్మ, కోటేశ్వరరావు.
అంటే ఇప్పుడు వీళ్ళు ఏమవుతారు నీకు?
ఈ సురేష్ బాబు అనే అబ్బాయి తమ్ముడండి. కోటేశ్వరరావు, కోటేశ్వరమ్మ తల్లిదండ్రులు.
అదే అంటే ఇప్పుడు వాళ్ళు రావాలి కదా, నువ్వు ఇంట్రెస్ట్.
అంటే వాళ్ళు కొద్దిగా దూరంగా ఉన్నారండి. వాళ్ళు సమస్యలో ఉన్నారని అసలు ఏంటా కనుక్కుందాము, అసలు ఇంటి సమస్య లేకపోతే ఇంకేదన్నా సమస్య. మీ వీడియోలు చూశానండి. మీరు ఆ చెప్తున్న విధానం చూసి మనకు కూడా అట్లాంటి సమస్య ఏమైనా ఉందేమో ఒకసారి మిమ్మల్ని కలుద్దామని వచ్చానండి.
అయితే నేను ఇక్కడ ఏం చెప్పినా అంటే తెలుసా, మీ తమ్మునికి 2 ప్రాబ్లమ్స్ యాక్సిడెంట్లు జరిగే అవకాశం జరిగినాయి. ఇప్పుడు వీళ్ళ భార్య లేదని వచ్చింది, మరి ఉన్నదా లేదా?
ఆవిడ పుట్టింటికి వెళ్ళినట్టుందండి, మనకే తెలియదు ఆ వివరం సరిగ్గా.
మీ తమ్ముడు ఎక్కడ ఉంటాడు, ఏ దేశంలో ఉంటాడు?
గుజరాత్లో ఉంటాడు,
మరి వీళ్ళ భార్య ఎవరు వీళ్ళది?
మాచర్ల.
మచ్చలు. అంటే వాస్తు ప్రకారంగా అయితే నేనైతే నీకు నిరూపణ చేయడం జరుగుతుంది. నువ్వు నక్ష పట్టుకొచ్చుకున్నావు ఒకవేళ నేను చెప్తాను, గుర్తుపెట్టుకోబ్బా.
అలాగే.
44 ఫీట్ల ఎడల్పుతోటి ఇల్లు వచ్చింది, 44.6 వచ్చిందా?
44.5 వచ్చిందండి.
వచ్చిందా? ఇల్లు కాడికి వచ్చేది 18 19 వస్తుంది నాకు అడ్డం.
18 అడుగుల 9 అంగుళాలు.
ఇల్లు కాడికి వచ్చేసి ఏంటంటే 52 ఫీట్లు 6 ఇంచులు వచ్చింది నాకు. మీకెంత వచ్చింది?
స్థలం కొలత 52 అడుగులండి.
మరి 26 ఫీట్ల 6 ఇంచులు వచ్చింది, నీకెంత వచ్చింది?
అది వెడల్పు 26 అడుగులు.
వచ్చిందా? ఇక్కడ వాసన అమ్ముతాను చెప్పింది వాసన
కరెక్టే. మరి మా కొలతలు వచ్చినాయిగా, మరి నమ్మాలి.
మళ్ళీ ఇల్లు గుర్తుపెట్టుకో, 22 ఫీట్ల 6 ఇంచులు, 21 4 ఇంచులు ఏదో వచ్చింది. అయితే దీంట్లో ఏంటంటే దీంట్లో మానసికంగా వేదనకు గురైన సంతాన సమస్యలు అయితే వచ్చినాయి. ప్రయాణాల్లో యాక్సిడెంట్ దెబ్బలు దాకా కూడా ఏమైనా వచ్చినాయి. ఇప్పుడు ఇంట్లో గృహంలో అశాంతి ఉంటాళ్ళు, రాజా ఉద్యోగులు అంటే ఏదో ఒక ఉద్యోగంలో మంచి సెటిల్ అయిపోయింది మీ తమ్ముడు. మన విషయం తల సంబంధించిన రోగపోలు ఉన్నారా? మరి కిరాయి వాళ్ళు police station, court case, panchayat గొడవలు అని వస్తాయి.
ఈ ఉన్న
అంటే కిరాయి వాళ్ళు ఉన్నారా, మీరు ఉన్నారా అట్లా?
అంటే మాకు గొడవలు ఏం లేవండి, వాళ్ళ దగ్గర వాళ్ళకి ఉండి ఉంటాయండి.
వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళ సంగతి తెలియదు.
ఇప్పుడు నీకు నేను మీ అడ్రస్ పేరు ఎక్కడ వచ్చావు సార్ చెప్పు లోకానికి.
గుంటూరు జిల్లా, గుంటూరు, రాజీవ్ గాంధీ నగర్.
కానీ నేను చెప్పితే నీకు అక్కడ ఏమనిపించింది, ఏ పాయింట్ మీద మీరు ఇక్కడ దాకా రావడానికి కారణం ఏంటి చెప్పు.
ఇక్కడ దాకా నేను మీ యూట్యూబ్ వీడియోలు చూసి మీకు ఫోన్ చేసినప్పుడు మీరేం చెప్పారంటే, ఈ ఇంట్లో ఈ ఇంటి యజమానికి 2 యాక్సిడెంట్లు జరిగి ఉంటాయ్యా అని చెప్పారండి.
దగ్గర పెట్టు.
నేను ఆ ఒక్క పాయింట్ బేస్ చేసుకొని మిమ్మల్ని కలవటం జరిగింది ఫస్ట్. ఇంకా అసలు మొదటి మెట్టు అదే, ఆ ఇంటి యజమానికి 2 దెబ్బలు తగిలినాయి, 2 యాక్సిడెంట్లు జరిగినాయి అని చెప్పారు. సరే, అదేమన్నా ఒకవేళ సరే జరిగితే జరగనివ్వండి.
కానీ ఇప్పుడైతే నీకు కొన్ని ఇప్పుడు చెప్పినా నేను, నువ్వెవరో నాకు తెలియదు, నేనెవరో నీకు తెలియదు. నీ పాయింట్లు చెప్పినా, సమస్యలు చెప్పినా, మీ నక్షత్రం ఏంటికి పట్టుకొచ్చింది నేను చూద్దాం.
అవునవును అవును.
అదే ఇక్కడ చూసుకున్నాను, ఇక్కడ ఈ పాయింట్ వచ్చిందా? ఇది నమ్మినావా?
వచ్చిందిగా మరి.
26 ఫీట్లు ఇక్కడ ఇది వచ్చిందా? ఇది ఇక్కడ 26 ఫీట్లు 6 ఇంచులు వచ్చిందా?
వచ్చింది. వచ్చింది.
ఇక్కడ 52 వచ్చింది మనకు.
ఇక్కడ కూడా వచ్చింది.
వచ్చింది, ఒక 6 ఇంచులు వచ్చింది. 18 ఫీట్ల 19 ఇల్లు వచ్చింది. ఇది వచ్చిందా? ఇది 22.2, నాకు ఇంత 22.6 వచ్చింది ఇక్కడ. ఇది ఇక్కడ వచ్చిందా?
24.5 వచ్చింది ఇక్కడ. 22 4.5 వచ్చింది ఇక్కడ.
ఇక మనకి 2.5 మేము లెక్కేసి ఒక్క 2 ఇంచు వచ్చిందా లేదా పరిగణలోకి తీసుకోక అంతే మనకు. ఇక్కడ 21, మనకి ఇక్కడ ఎంత వచ్చింది? ఇక్కడ 21.3 వచ్చింది.
21.6 వచ్చింది ఇక్కడ.
అంటే 3 4 ఇట్లా.
ఓకే. ఓకే. ఓకే.
అంటే వాసు నమ్మినావా? ఇట్లా కూర్చో. ఇక్కడ సమస్య ఏంటంటే మీ తమ్ముని భార్య చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయిందని వచ్చిందబ్బా, వాస్తవం కాదా చెప్పు.
అది నాకు తెలియదు సార్. నేను ఉండేది వేరే చోట, వాళ్ళు ఉండేది వేరే చోట.
మీ అమ్మని ఫోన్ చేసి తెలుసుకో, పోయిందా లేదా తెలుసుకో.
అది కనుక్కోండి కనుక్కోండి.
ఇక్కడైతే లేదని వచ్చింది మనకు, వాస్తవం కాదా తెలుసు.
ఆ అమ్మాయి ఊరికి వెళ్ళిందండి, ఇక్కడ లేదు.
అది వచ్చింది మనకు వాస్తవంగా. ఇల్లు మంచిదని వచ్చింది, 2 పోర్షన్లు కట్టుకున్నారు. ఈశాన్యంలో పాతి పెట్టబడింది, గర్భం ఇల్లు కొలతలు ఎక్సలెంట్.
ఈశాన్యంలో ఏముందండి?
ఈశాన్యంలో పాతి పెట్టబడింది అని అంటే అక్కడ మూలో బాయో బొందో కూడుకొని చేస్తారు దాన్ని. అవన్నీ మనకి ఇక్కడ మీకు తెలియదు. అక్కడ నేను నిరూపణ చేస్తా. నా పేరు దామోదర్, ANJANAM VAASTU జ్యోతిష నిపుణుని. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ గంట బిల్లు కొడితే మా వీడియో వస్తాయి. మా వీడియోలు చూసుకుని వచ్చిన ఇది ఆధారం సాక్ష్యంతో ఆయన రాసుకున్న కొలతలు ఇక్కడ వచ్చినాయి కదా.
వచ్చినాయి.
కొలతలు 13 ఫీట్లు, 12 7 ఫీట్ల 9 ఇంచులు ఎన్ని కొలతలు అయితే వచ్చినాయి మీకు. మీరు దాన్ని రాసుకోలేని అక్కడ వెనక కూడా చూస్తాను నేను మళ్ళీ. ఈ గుంటూరు జిల్లాకు మనం పోతాం. 14 తారీఖు నాడు మీరు బుక్ చేయాలి, వస్తా, ఎక్సలెంట్ ఉంటుంది.
ఇక
చెప్పినాను ఇక్కడ సమస్య ఉన్నది చెప్పిన నమ్మినావా?
ఆ సమస్య ఉంది, కనిపిస్తుందిగా. యాక్సిడెంట్లు అయినాయి మాట నిజమే.
అంటే చూడకుండా చెప్పి నిరూపణ చేసేది ఓ గిట్లు ఉంటుంది. ఎక్కడో ఉండులు మీరు, మీ ఇంటికాడ మీ పేరు ఏజ్ నాకు చెప్తే ఏ దేశం ఉండని ఆ రాసుకుంటాం. మళ్ళీ మీకు గంట నాకు మధ్యాహ్నం టైం సరిపోలేదు కాబట్టి ఒక 2 రోజులు 3 రోజులు టైం తీసుకుని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు విజయవాడలో చెప్పాలి, కర్నూలులో చెప్పాలి, ఇప్పుడు సిద్దిపేట ఉన్నారు, ఇక్కడ నల్గొండలో ఉన్నారు. వాళ్ళు చూసుకుంటూ ఒక కాలం అయితే చెప్తాం. ఎందుకంటే పైసలు తీసుకున్నాడు కదా, చెప్తే 3000 రూపాయలు ఎంత ఇచ్చాడు నాకు?
3000.
2024 కాచి 3000 పడ్డది తీసుకుంటాను. అంటే అక్కడ పోతే వేల రూపాయలు ఛార్జ్ ఉంటుంది కాబట్టి మనకి, ఎందుకంటే జబర్దస్త్గా చెప్తాం, జబర్దస్త్గా డబ్బులు తీసుకుంటాం. అక్కడ పొరపాటు నా మీద ఏమైనా చేసుకోండి మీరు, ఉన్న వాసన చెప్తాను. 208 10 వీడియోలు ఉన్నాయి. వాళ్ళకి ఫోన్ చేసుకున్న తర్వాతనే మాకు రాండి. కామెంట్ పెట్టాలంటే శాస్త్రంగా ఉంటే కామెంట్లు పెట్టుకోండి. చెప్పిన అక్కడ సెలవుకుంటూ చేస్తారా ఈ కామెంట్ల విషయాలల్లా? నిరూపణ చేసే శాస్త్రం ఇది. మన ఏమన్నా మోసం అద్దాగా అక్కడ ఏది ఉన్నది ఇక్కడ అవపడుతుంది. మీ కళ్ళ ముందు అటు సాక్ష్యం ఉండదు. గుంటూరు జిల్లా నుండి వచ్చింది. నీ పేరు చెప్పబ్బా నీది.
శ్రీనివాసరావు అండి.
మీ ఇంటి పేరు అడ్రస్ చెప్పవా?
తోటకూర శ్రీనివాసరావు.
అంటే మీ తమ్ముడి కోసానికి వచ్చినావు?
తమ్ముడి కోసం వచ్చాను, నా కోసం కాదు.
ఐక్యమత్యం సంబంధించింది, ఇల్లు మంచిది వచ్చింది. అట్లా వచ్చిండు, తెలుసుకున్నాడు, వాస్తవంగా నమ్మిన అక్కడ నిరూపణ చేసి మళ్ళీ వీడు కూడా తీస్తా నచ్చ సర్టిఫికేట్ గంట బిల్లు కొడితే మళ్ళీ వెళ్తాయి చెప్పేసినాం. అయితే ఇక్కడ మనం ఏంటంటే నిరూపణ చేసే శాస్త్రం మనం. ఇక్కడ వాయం కప్పు వచ్చిందో చూసుకోబా.
వాయువ్యం బాత్రూమ్ ఉందండి.
కప్పు వాయం కప్పు అంటే ఇదేగా వాయం మూద.
కప్ అంటే ఇటు బాత్రూమ్. బాత్రూమ్ మూత ఉంది.
ఆ నైరుతిలో బాత్రూంలో నడక సాగింది, అక్కడ కూడా బాత్రూమ్లు ఉన్నాయి.
ఉన్నాయండి.
ఇక వాస్తు ప్రకారంగా ఇటు పెట్టు, వాస్తు ప్రకారం వాయం కప్పు వచ్చింది, నడకలు వచ్చినాయి, ఇవన్నీ మీరు ఉన్నాయి. కొలతలు కూడా ఎక్కడికి వచ్చినాయా?
అదే వచ్చినాయండి.
మళ్ళీ ఒకసారి చూసుకో. 22 ఫీట్లు వచ్చిందా?
వచ్చింది.
122 ఫీట్లు వచ్చిందా?
వచ్చిందండి.
52 ఫీట్లు వచ్చిందా? 26 ఫీట్ల 6 ఇంచులు వచ్చిందా? 22 ఫీట్లు వచ్చింది కదా.
వచ్చింది, ఇక్కడ వచ్చిందిగా.
21 ఫీట్లు 4 ఇంచులు.
ఇక్కడ వచ్చిందా?
మరి ఇక్కడ చూసుకుంటున్నావు 22 ఫీట్లు ఇవన్నీ వచ్చినాయి కదా, అంటే కొలతలు కరెక్ట్ అయినాయి. లోపాలు ఎక్కడ వచ్చినా వాయం కప్పు పడితే చెప్ప పెట్టకుండా పిలవడం అవుతుంది, ఇంట్లో ఎవరు ఉండరు, సంసారం తక్కువ ఉంటుంది. ఈ బంధువులతోటి వీరు మీ మరదలు కదా, అయ్యే వాళ్ళ మాట ఏ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే తప్పు కాదు అక్కడ, ఎందుకంటే కప్పు పడితే దేశంలో ఎవరైనా కూడా వద్దురా లాట్రిన్ బాత్రూమ్ కట్టుకోవద్దు, చక్కగా ఉండాలని చెప్తాను. ఏంటంటే ఉంటే పట్టుకుంటుంది కదా, మంచిగా ఉంటుంది కదా అని చెప్పి వీళ్ళు ఈ కడతారు. వాస్తు నిపుణులు ఎవరైనా ఆడ కూర్చో, అట్లా కూర్చో. అయితే ఇక్కడ ఈ నైరుతిలో టాయిలెట్ బాత్రూమ్ ఉన్నదా? నైరుతిలో
అవును సార్.
వాయువులో కప్పు, నైరుతిలో టాయిలెట్ బాత్రూమ్ రెండు పదాల వల్ల మానసికంగా క్షోభిస్తాడు, చికాకులు అయితే వాస్తు సరి చేసుకుంటాం. మీకు ఎక్సలెంట్ అయితే నచ్చ సర్ఫేన్ గంట బిల్లు కొడితే మా వీళ్ళు వస్తాయి. మేము చెప్పేది ఎప్పుడైనా కూడా ఇప్పుడైతే ఆధారం చెప్పింది నమ్మినావా?
మరి మీరు చెప్పిన దాన్ని బట్టి కరెక్ట్గానే ఉంది అంతా.
అంటే అట్లా చెప్తాం, ఇంకా నిరూపణ చేస్తాం. నెంబర్ ఒకటి, నీ పేరు, నీ సెల్ నెంబర్ అయ్యే ఒకసారి చెప్పు.
తోటకూర శ్రీనివాసరావు, 9182215665.
సెల్ నెంబర్ పెట్టినాం, చూసుకోండి. ఇది ఎక్కించినా కూడా మాకు 1000-1500 రూపాయలు ఖర్చు అవుతున్నాయి. అంటే లోకోపకారం కోసానికి, అంటే అంజనవాశాస్త్ర విశ్వమానవ సేసే మా లక్ష్యం అంజనవాశాస్త్రనే, అది సాధ్యపడుతుందని చెప్తాను మేము. ఎందుకంటే లోకోపకారం చేయడానికి ఎక్కడ సమస్య ఉన్నది, నీకు ఏదో ఒక టైట తగిలిందా చెప్తే మా వీడియో నీకైతే మనసులో తగిలిందా లేదా? అట్లా చాలా మంది కొన్ని వేల మంది ఉన్నారు, చేసుకున్నారు. ఇప్పుడు ఎప్పుడైనా కూడా సాధ్యం కాని సాధ్యం చేయడం మా ANJANAM VAASTU. ఇది తంత్రమంత్రం ఉంటుంది, సైంటిఫిక్ రీజన్ ఇది. ఇప్పుడు ఆధారం గుంటూరు జిల్లా నుండి ఇక్కడ 400 కిలోమీటర్లు 300 కిలోమీటర్లు వచ్చిండు. ఇక్కడ చెప్పిన దానికి ఈక్వల్ అయిందా? కొంచెం మనసు నిమ్మలంగా అయిందా? కొంచెం నీకేదో ఏదో దారం ఇది వస్తే సాల్వ్ చేస్తాడన్న ఫీలింగ్ వచ్చిందా?
మీరు చెప్పినవన్నీ దగ్గర దగ్గరే వచ్చినాయి.
ఖర్చు పెట్టుకొని సాల్వ్ చేసుకోవాలి. ఇట్లా ఇదే సాక్ష్యం మీకు. అంటే ఎక్కడైనా ఏ జిల్లాలో ఏ రాష్ట్రంలోని ఎక్కడని మీ పేరు చెప్తేనే మొత్తం మీ బ్యాడ్ చెప్తా ఉంటాం, దాన్ని సాల్వ్ చేస్తా ఉంటాం. అక్కడ మీరు అక్కడనే ఇక్కడనే. ఇప్పుడు చాలా మంది వాస్తవంలో ఆయన పిలిపించుకొని చేయడం చూస్తాం. ఈ పథకం ఉన్న ఇల్లు, ఆ పథకం కొలతలు కూడా వచ్చినాయా లేవా? పథకానికి వచ్చే కొలతలు వస్తుంటే ఇప్పుడు గ్రంథాలు రాసేటోళ్ళకు మేము వాళ్ళకి పాఠాలు చెప్పేటోళ్ళు శాస్త్రం మేము వాస్తు సంబంధించింది మేము తయారు చేసి లోకానికి ఉపయోగిస్తాం, చెప్తా ఉంటాం. వాళ్ళు వాస్తు నిపుణులు ఏంటంటే వాళ్ళు వాళ్ళు చూసుకొని దాన్ని మోటివేట్ చేసి లోకానికి ఉపయోగిస్తాడు. అంటే ఈ శాస్త్రానికి సంబంధించిన శాస్త్రవేత్తలకు సంబంధించిన వాళ్ళు ఒక శాస్త్రాన్ని నిరూపణ చేసుకుంటూ లోకానికి వదులుతాం మేము. అట్నే ఇప్పుడు ఈ ఇల్లు ఇప్పుడు ఉన్నది చూడు, ఇది ఎక్సలెంట్ ఉన్న ఈ స్థలం, ఇది ఇల్లు. మేము ఒక 3000 ఇల్లు మేము తయారు చేసినాం. ఇక లోపాలు ఎక్కడ వచ్చినాయి? వాయం కప్పు వచ్చింది, టాయిలెట్ బాత్రూంలో నైరుతులు వచ్చినాయి. ఇక చాలా పతనం అవడానికి మొగోడికి స్త్రీకి భార్య భర్తలు విడిపోయేంత కథ అవుతుంది. అంత సీరియస్ వచ్చిందా? ఇప్పుడు ఇక దీన్ని సరి చేస్తే సాల్వ్ కావాలి, ఎక్కడన్నా కూడా రావాల్సిందే, వీళ్ళు సంవత్సరం చేయాల్సిందే, నెంబర్ 1 పొజిషన్ పోవాల్సిందే. నచ్చ సర్టిఫికేట్ గంట బిల్లు కొడితే మా వీళ్ళు వస్తాయి. ఇక్కడ మన ఇల్లు లోపలికి పోయి చూద్దాం. మెట్లకు ఎదురుగా ఇటుకలు సంపు వచ్చింది. మన శాస్త్రంలో ఉండొద్దని శాస్త్రం ఉన్నది. ఇల్లు నిర్మాణం పార్కింగ్, తూర్పులో ఉన్న పార్కింగ్ ఇది ఎక్సలెంట్ ఉంటుంది. ఎవరికైనా కూడా పార్కింగ్ అంటే గీత పెట్టుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఇది ముందుకు ఇంకా 2 రూమ్లు ఎక్కువ మారింది, ఎక్సలెంట్ ఉంటాయి. వాయం మూతపడ్డదని చెప్పినా అవునా కాదా అనేది ఇప్పుడే చూపిస్తుందా? ఎక్కడ
అటు దారి.
వాయువులో లాట్రిన్ బాత్రూమ్ ఉండదురు అని చెప్తా ఉంటాము. ఈ మేస్త్రి గనులు వీళ్ళు కలిపి చేస్తారు. సంకేతం ఉండదు ఎవరికైనా. దాన్ని తీసేసి ఓన్లీ ఉత్తరం అంటే ఉత్తరం పెట్టి ఇంట్లోనే లాట్రిన్ బాత్రూమ్ పెడతాం. నెంబర్ ఎక్సలెంట్గా ఉంటుంది. దాన్ని డిస్ట్రిబ్యూషన్ అబ్బాది. అది చూసేదంతా పశ్చిమం కిటికాంచి ఇక్కడ ఇది ఎంత ఉన్నది అబ్బా? ఇది చూసు, 22 వచ్చింది మనకి ఇక్కడ. ఇది వచ్చిందా లేదా చూసుకున్నావా? వచ్చిందా?
వచ్చింది.
ఎక్సలెంట్ కొలతలతో వచ్చింది అంతే కదా?
అంతే.
ఇదా అమ్మా, ఎంత ఉన్నది అబ్బా అది? ఎంత అది?
19.
ఇది ఉన్నదా అబ్బా? కొలతలు ANJANAMలో మనకు అది వచ్చిన 19 ఎందుకు వచ్చింది, 21 ఎందుకు, 22 ఎందుకు వచ్చింది? ఇదైతే ఎక్సలెంట్ పార్కింగ్ అయితే ఇది మన గుంటూరులో మనం ఉన్నాం. ఇదైతే ఎక్సలెంట్ ఉన్నది. వాళ్ళు కిరాకున్నా కూడా డెవలప్మెంట్ అవుతారు, ఇంకా ముందుకు జరుపుతాం, ఎక్సలెంట్గా ఉంటుంది మనకి. అక్కడ వాయు మూతపడ్డది. వాయు మూత అంటే శ్వాస బంధించినట్టే దాంటిది, మానసిక మీద రోగాలు తెచ్చుకున్నట్టే భార్య భర్తల సంఖ్య ఉండదు, చికాకులు అవుతాయి. అది ఇప్పుడు డిస్ప్యూట్ చేయడం వాయువులు ఎట్టి పరిస్థితుల్లో నైట్లో కూడా డిస్ప్యూట్ చేయాలి. ఇప్పుడు ఈ నక్ష సరిపోయిందిగా మనకి ఇక్కడ.
సరే.
నైట్లో టాయిలెట్ బాత్రూమ్, వాయువులో టాయిలెట్ బాత్రూమ్ మనకు కూడా వచ్చింది కానీ అబ్బా నైట్లో ఉన్న వాయువులో వచ్చిందా కప్పు?
అవును.
కప్పు వచ్చిందా వాయువులో?
వచ్చింది.
టాయిలెట్ తోటి బాత్రూమ్ తోటి వచ్చింది మనకు. ఇది డిస్ప్యూట్ చేస్తా అంటే నెంబర్ 1 ఉన్నది. వాష్ చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకా మనకు గుంటూరు జిల్లాకు వచ్చినాం. ఇప్పుడు మనం చెప్పిన ఈ 44 ఫీట్లు వచ్చిందా?
వచ్చింది.
ఆగ్నేయ కప్పు వచ్చింది, వాయం మనకు మెట్ల కప్పు వచ్చింది, డిజైన్ తప్పు వచ్చింది, ఎలివేషన్లో తూర్పు ఈశాన్యం తగ్గింది, కూర్చుడు గిడి కాదు. ఇవన్నీ సమస్యలు. అంటే వాస్తు ప్రకారంగా నిర్మాణ వాస్తు ప్రకారం ఉన్నాయా?
ఉన్నాయి.
సమస్యలు అంటే అట్నే ఉన్నాయా?
సమస్యలు ఉన్నాయి, మీరు చెప్పినట్లే ఉంది.
సంతకం పెట్టబ్బా. Cell number. చివరంకాలం ఏంటంటే
9182215665.
మా కస్టమర్లు విసిగెత్తద్దు, ఎందుకంటే మాట్లాడుకోవాలి, ఎందుకంటే వాయం కప్పులు నైరుతుల పాకాలు ఉన్నాయి, తూర్పు ఎలివేషన్ డిజైన్ అది మానసికంగా రోదనైంది, భార్యాభర్తలు చికాకులైనాయి, గొడవలు జరిగినాయి. వాస్తవాన్ని 100 రూపాయలు సంతకం పెట్టుకున్నాం. ఇక్కడ మనం వచ్చినాం, ఇక్కడ వాస్తు సంబంధించింది విధికుల స్థలాలు అని చెప్పి ముగ్గురు అయ్యగారులు వచ్చి నేను నాలుగోను మూడోను. ఇక్కడ గలం టు గలం పార రావాల్సిందే, వంటగది ఆగ్నేయాలకి ఇది పెట్టుకో, వంటగదిలో పెట్టవలసిందే. లాట్రిన్ బాత్రూమ్ రూమ్లో కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. ఈ గర్భం ఒక్కసారి ఉంది, ఈ గర్భం, ఇది గర్భం మనకు విశాలంగా ఉన్నది. ఈ పొట్ట ఎంత ఉంటుందో అంత డబ్బు సంపాదించుకుంటాం, అంత డెవలప్మెంట్ అవుతుంటుంది. ఇక మనకు రాజరికం వస్తుంటది. ఈ మెట్లకే నల్లబొంద నీటి గుంటలు రావద్దు. ఇక్కడ ఏంటంటే గలం టు గలం లేదు మనకి. ఇక్కడ వాస్తు ప్రకారంగా ఇంద్రస్థానాన్ని కోల్పోతాడు. అంటే విధుకుల స్థలమైనా ఏదైనా నెంబర్ 1 ఉంటుంది. ఆ డిగ్రీలు చూసుకోవడం అవసరం లేదు. నా లెక్కల ANJANAMలో చక్కగా పోతాం. కొంచెం గేట్ ఇట్లా దిమ్మలు కొంచెం క్రాస్గా తిప్పి ఈశాన్యం సుక్తుంది. ఇక్కడ కౌంటర్ మీద ఇక్కడేనమ్మా కౌంటర్ పోదు. దీంట్లో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. 3 పువ్వులు 6 కాయలు ఎక్కువ ఉంటుంది. ఎక్సలెంట్ ఉన్నాయి. నేను ఒకసారి సెల్ నెంబర్ చెప్పమ్మా.
9182215665.
ఎప్పుడైనా కూడా విసిగించద్దు కస్టమర్లను, తెలుసుకోవాలి, విధానం చూసుకోవాలి, మంచి ఏందా లేదా తెలుసుకోవాలి. నచ్చితే సర్కిల్ గంట బిల్లు కొడితే మా వీళ్ళు వస్తాయి.